ఓం శ్రీ మాత్రే నమః. సీతా సమేత శ్రీరామ పాదసేవ దురంధరాయ నమః. అందరికీ శ్రీకృష్ణ జన్మాష్టమి శుభాకాంక్షలు. అష్ట కష్టాలు తీర్చేది శ్రీకృష్ణ పరమాత్మ అని అంటారు. అష్టాకి శ్రీకృష్ణుడికి ఉన్న సంబంధం ఏంటనేది ఈరోజు తెలుసుకుందాం.
శ్రీకృష్ణుని జీవితం 8తోనే ముడిపడి ఉంది. ఆయన జన్మించినది అష్టమి తిథి. ఆయన 8వ సంతానంగా జన్మించారు. దశావతారాలలో 8వ అవతారం శ్రీకృష్ణావతారం. ఆయనకు 8 మంది అనగా అష్టభార్యలు ఉన్నారు. ఆయన జీవించిన 125 సంవత్సరాలు సంఖ్యని కలిపితే 8 వస్తుంది. ఆయన బోధించిన గీతా శ్లోకాలు 701 కలిపితే 8 వస్తుంది. శ్రీకృష్ణుడు విష్ణు అంశ. ఆ విష్ణువుకు మహామంత్రం అష్టాక్షరి అనబడే 8 అక్షరాల ఓం నమో నారాయణాయ. అలాగే విష్ణు సహస్రనామంలో విశ్వం విష్ణు అని చెప్పి అష్టదిక్కులు వ్యాపించినారని భీష్ముడు అన్నారు. శ్రీకృష్ణుని విశ్వరూపం భగవద్గీత సమయంలో చూసిన వారు 8 మంది. ఒకటి ప్రత్యక్షంగా అర్జునుడు, రథధ్వజంపై ఆంజనేయుడు, సూర్యుడు, చంద్రుడు, భీష్ముడు, భూదేవి, సంజీవుడు యోగ దృష్టితో చూస్తారు, ధృతరాష్ట్రుడు మనస్సుతో చూస్తారు. కనుక శ్రీకృష్ణుడికి సంబంధించిన సంఖ్య 8 కనుకనే ఆ అష్టమూర్తిని పూజించే వారికి అష్టకష్టాలు దూరమైపోతాయి అని అనడంలో సందేహమే లేదు.
సర్వే జనా సుఖినో భవంతు.